చిన్న మధ్యతరహా పరిశ్రమలు, సెర్ప్, ఎన్ఆర్ఐ సాధికారత శాఖ మంత్రిగా కొండపల్లి శ్రీనివాస్ బాధ్యతలు స్వీకరించారు. మంత్రిగా అవకాశం ఇచ్చిన చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. ఇరవై ఆదర్శ మండలాల ప్రకటనపై తొలి సంతకం చేశారు. ఎస్సీ, ఎస్టీ స్వయం సహాయక బృందాలకు నిధుల లభ్యత ఆధారంగా వడ్డీ లేని రుణాలపై రెండో సంతకం చేశారు. నిరుద్యోగ సమస్య నిర్మూలనకు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను తయారు చేయడానికి ఆస్కారమున్న శాఖ ఇది అని మంత్రి తెలిపారు.
అంటే రోడ్ మ్యాప్ అయితే ఇంకా పూర్తి స్థాయిలో మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం. అంటే how do how do we promote the M S M E industries అనేది. ప్రస్తుత కాలంలో M S M E is the only source, అంటే one of the biggest source for employment for the youth. Skill Sensex అనేది ఆ, ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది రానున్న కాలంలో. అధినేత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే డైరెక్షన్ ఇచ్చారో, స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం, స్కిల్ సెన్సెక్స్ కూడా మెయింటైన్ చేస్తాం. ఎనీ ఇండస్ట్రీ ఎంటర్ప్రైనర్ వాళ్ళు ఇండస్ట్రీ పెట్టేటప్పుడు they can see the, అంటే పర్టికులర్ స్కిల్ ఉందా లేదా డిస్ట్రిక్ట్లో అనేది కూడా అనలైజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అలాంటి స్కిల్, అంటే వాళ్ళకి కావాల్సిన స్కిల్ ఏదైతే ఉందో, ఒక ఇండస్ట్రీ ఏర్పాటు చేసేటప్పుడు డెఫినెట్గా డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్ అవసరం అవుతుంటాయి. ఆ స్కిల్స్ ఆ డిస్ట్రిక్ట్లో ఉన్నాయా, ఆ ఇండస్ట్రీ పెడుతున్న ప్లేస్లో ఉన్నాయా లేదా అనేది సో చెక్ చేసుకోవడానికి ఇది ఒక అవకాశం.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చాలా.